అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మే నెల 29వ తేదీన చంద్రుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశించిన సమయానికి బృహస్పతి కూడా అదే రాశిలోకి సంచారం చేశాడు. ఇలా ఈ రెండు గ్రహాల కలయిక వల్ల శక్తివంతమైన gajakesari రాజయోగం ఉత్పన్నమైంది. దీంతో కొన్ని రాశుల వారికి ఈ యోగం అదృష్టాన్ని కలిగించనుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయే ఆ మూడు రాశుల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది మిథున రాశి. ఈ gajakesari యోగంతో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. అన్ని విధాలుగా అనేక లాభాలు కలుగుతాయి. ఇది మాత్రమే కాకుండా గతం నుంచి వెంటాడుతున్న కష్టాలన్నీ తొలగిపోయి శుభవార్తలను వింటారు. తరువాత సింహరాశి. ఈ రాశి వారికి విపరీతమైన లాభాలు రావడమే కాకుండా వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. దాంపత్య జీవితంలో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు రానున్నాయి. ఇక చివరిగా కుంభరాశి వారు. వీరికి సంపాదన పెరిగి డబ్బును పొదుపు చేయడమే కాకుండా ఇతర వ్యాపారాల్లో పెట్టుబడులు కూడా పెడతారు. ఉద్యోగంలో ఊహించని మార్పులు వస్తాయి. అయితే పొదుపు చేసే విషయంలో మాత్రం పెద్దల సలహా తీసుకోవటం ఉత్తమం. ఇక ఆరోగ్య విషయంలో వీరు మాత్రం అప్రమత్తంగా ఉండాలి.